ప్రసాదాలు కొనడానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడే దర్శనం అయితే అయ్యింది.
హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా మీ అందరితో మాట్లాడి, అందుకే లేట్ చేయకుండా ఇంకో వీడియోతో వచ్చేసా. నా ముందు వ్లాగ్ చూసినట్టయితే మోకాలు పర్వతం నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అంతా నడటం ఎలా అయింది ఏంటి అనేది ఫస్ట్ వ్లాగ్లో ఉంటుంది, అది చూసేయండి, చాలా చాలా బాగుంటుంది. సో ఆ తర్వాత కంటిన్యూషన్ ఇది. తిరుపతిలో రూమ్ బుకింగ్ చేసుకోవాలి అని అంటే చాలా చాలా పేషెన్స్ ఉండాలి. మాకు పేషెన్స్ లేదు, మేము వెయిట్ చేయలేమంటే మీరు ఖచ్చితంగా ఆన్లైన్ బుకింగ్ చేసుకుంటేనే మీరు తిరుపతికి రండి, ఇది నా సజెషన్. ఆఫ్లైన్ బుకింగ్ ఏంటి, మనం అంతా వెయిట్ చేయాలంటే కొంచెం పేషెన్స్గా ఉండాలి. రూమ్ అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. ఏ టైమింగ్స్లో వెళ్తే దొరుకుతుంది, రూమ్ డీటెయిల్స్ అది ఏంటి అనేది నేను షార్ట్స్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, వెళ్ళి చూసేయండి. మనం ఈ రూమ్కి వచ్చేసరికి మనకి మార్నింగ్ ఫైవ్ థర్టీ అయ్యిందండి.
ఫిఫ్టీ రూపీస్ రూమ్ తీసుకున్నాము. అది ఎలా ఉంటుంది అనేది మీకు చూపించబోతున్నాను. Stay tune.
మీకు ఎప్పుడైనా గుడిలో ఒక విగ్రహాన్ని చూశాక ఇలానే చూస్తూ వీలైనంతసేపు అక్కడే నిలబడిపోవాలి అనిపిస్తూ ఉంటుంది కదా. తొంభై తొమ్మిది శాతం అందరికీ ఒక పేరే గుర్తొస్తుంది, అదే తిరుమల. ఇక్కడ గోవింద గోవింద నామస్మరణం తప్ప మరో పేరు వినిపించదు, కనిపించదు కూడా. ఎక్కడ చూసినా అదే ఉంటుంది.
అనిపిస్తుంది వెదర్. వేడి వేడిగా టీ తాగడానికి అయితే టీ షర్ట్ వచ్చేసి మా హస్బెండ్ కాఫీ, నేను టీ.
మార్నింగ్ మేము టిఫిన్ తిందాం అనుకున్నాము, ఇడ్లీ తీసుకున్నామండి. తిరుపతిలో ఇడ్లీ చూసారు కదా ఎలా ఉందో. ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అని అంటే ఇడ్లీలో ఇంకా నోకు ఉండదంట, ఓన్లీ మినపప్పుతోనే చూస్తారంట. చాలా విచిత్రంగా అనిపించింది, నేను ఎప్పుడు తినలేదు ఇలాగా. చాలా వెరైటీగా కూడా ఉంది. చూసారు కదా అసలు ఎలా ఉందంటే బాల్లా ఉందండి ఇడ్లీ. నేనైతే తినలేకపోయాను, డిఫరెంట్గా అనిపించింది టేస్ట్ అంతా. తర్వాత మనం దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. దర్శనానికి వెళ్ళే ముందు చాలా ఈజీ వేర్, కంఫర్టబుల్ వేరే వేసుకోవడానికి ట్రై చేయండి. మన భారతదేశంలో ఇరవై ఐదు లక్షల పైగా గుడులు ఉన్నా ఎక్కడ ఏ గుడిలో లేనంత ఆకర్షణ కేవలం తిరుమలలోనే ఉంటుంది. కలియుగం అంతమైనంత వరకు నేనే స్వయంగా ఈ తిరుమలలో కొలువై ఉంటానని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే చెప్పారు.
ఇప్పుడే లైన్లో ఎంటర్ అయ్యాము, చూద్దాం ఎన్నింటి ప్లేస్కి అయితే వచ్చేస్తున్నామండి. ఇప్పుడు దర్శనం అయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలుస్తాం. బాయ్.
టూ అండ్ హాఫ్ అవర్స్లో అయితే మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా చాలా బాగా అయింది. సరే ఎక్కువ టైం స్పెండ్ చేసినట్టు కూడా అనిపించింది. ఆ తర్వాత మనం ప్రసాదాల దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా క్రౌడ్ ఉంది మేము వెళ్ళేసరికి. సో అది కూడా త్వరగా అయితే అయిపోయింది. అక్కడి నుంచి ఇంకా మనం రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. కలియుగం అంతమైనంత వరకు ఈ తిరుమలలోనే కొలువుంటానని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే చెప్పారు కదా. ఈ మాట నేను చెప్పట్లేదు, పద్దెనిమిది మహాపురాణాలలో ఒకటైన స్కంద పురాణంలో ఇప్పటికీ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. వెళ్ళే ముందు రోజు కూడా ఇంకా వెంగమాంబ దగ్గర అక్కడికి వెళ్ళి భోజనం చేసి ఒకసారి ఇలా చూసి వెళ్ళిపోదామని అయితే ఇటువైపు వచ్చాము. అక్కడ కొన్ని కొన్ని బ్యాంగిల్స్ ఇంకా క్యాప్ ఇలాంటివి అయితే తీసుకున్నాము. చాలా బాగున్నాయి అక్కడ, హడావిడిగా అయితే ఉందండి.
వెళ్ళిపోతున్నామండి. జస్ట్ ఒక లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాము. మా హస్బెండ్ అయితే టీ I mean key అయితే ఇవ్వడానికి వెళ్ళారు. సో ఇప్పుడు మనం కిందకి వెళ్తున్నాం, కింద ఎక్స్ప్లోర్ చేద్దాం పదండి.
అంతా బాగానే ఉంటుంది కానీ నాకు వామిటింగ్ సెన్సేషన్ అయితే వచ్చేస్తుంది ఎప్పుడైనా బస్సు ఎక్కితే. అప్పుడప్పుడు అలా వస్తూ ఉంటుంది. బస్సు ఎక్కినప్పుడే ఉంటుంది అనుకున్నాను, నాకు దిగినప్పుడు కూడా ఉంటుందని ఇప్పుడే తెలిసింది. సో మొత్తానికైతే కిందకైతే వచ్చేసామండి. కిందకు వెళ్ళిన వెంటనే మాకు మళ్ళీ భూదేవి కాంప్లెక్స్లో అయితే రూమ్ దొరికింది. సో అక్కడికి వెళ్ళి స్టే చేసి ఆ నైట్ తర్వాత రోజే మనం శ్రీకాళహస్తి వెళ్దామైతే అనుకుంటున్నాం. సో మార్నింగ్ మేము ఫైవ్ థర్టీ క్వార్టర్ సిక్స్కి అయితే ఇక్కడ నుండి అయితే మేము స్టార్ట్ అయిపోతున్నామండి. So
One two three let's go.
మనం శ్రీకాళహస్తి వెళ్ళే దారిలో అయితే ఉన్నాము. శ్రీకాళహస్తికి వెళ్ళే ముందు మ్యాండేటరీగా చేయాల్సిన పనులు కూడా కొన్ని ఉంటాయి. శ్రీకాళహస్తి అనగానే మనకు గుర్తొచ్చేది రాహుకేతువు పూజ. ఇక్కడ తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. మనం శ్రీకాళహస్తికి రాగానే సువర్ణముఖి నదిలో స్నానం చేయాలి. స్నానం చేయకపోయినా నీళ్లు జల్లుకొని దర్శనానికి వెళ్ళాలి. అలా చేస్తే చాలా చాలా మంచిదంట. ఇక్కడ ఇక్కడ సువర్ణముఖి నది ఎంత ఫేమస్ అంటే పూర్వం అగస్త్య మహర్షి ఉత్తర భారతదేశం నుండి దక్షిణ భారతదేశంకి వెళ్తుండగా ఈ స్థలంలో అయితే ఆగి ఇది కైలాసమే అని తపస్సు చేస్తున్నారు. అంతా ఉంది, ఇక్కడ గంగ ఎందుకు లేదు అని చెప్పి ఇంకా తపస్సు చేస్తుండగా అది ఫలితం అయితే రాలేదు. కొంచెం సేపటికి చూస్తే భూమిలో నుంచి ఒక పెద్ద శబ్దం అయితే వినిపిస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడికి వెళ్ళి తపస్సు చేస్తుండగా గంగా నది ఒక్కసారిగా అలా ప్రవహిస్తూ ఉంది అంట. సో అప్పటి నుండి దాని పేరు సువర్ణముఖి నదిగా అయితే అందరూ అంటూ ఉన్నారు. ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అనే పేరు ఎందుకు వచ్చింది అని అంటే, శ్రీ అంటే సాలెపురుగు, కాల అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు కలిపి శివుడికి పూజించడం వల్ల శ్రీకాళహస్తి అనే పేరైతే వచ్చింది. అలాగే మనందరికీ తెలిసిన గొప్ప భక్తుడు కన్నప్ప తన రెండు కళ్ళను తీసి శివుడికి అర్పించిన ప్రదేశం కూడా శ్రీకాళహస్తి.
మనం ఇప్పుడు రాహుకేతువు పూజ చేయించుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నాము. మనం దర్శనం చేయకముందు ఫస్ట్ ఫస్ట్ రాహుకేతువు పూజ చేయించాలనుకుంటే అక్కడికే డైరెక్ట్గా అయితే వెళ్ళిపోవాలి. ఆ సెట్ అవన్నీ కలిపి అక్కడే ఇస్తూ ఉంటారు. రాహుకేతువు పూజ చేయకుండా కూడా మన దోషాలు పోతాయంట. అక్కడికి వెళ్ళాకే నాకు ఆ విషయం తెలిసింది. అక్కడికి వెళ్ళేసరికి మనకి వాయులింగం దగ్గర జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు ఉంటుంది. అమ్మవారి యొక్క నడుముకు నాగభరణం అయితే ఉంటుంది. అది చూసి మనం నమస్కరిస్తే కూడా మనకి దోషాలన్నీ తొలగిపోతాయని కూడా అంటుంటారు. మనకి భారతదేశంలో ఏదైనా గ్రహణం ఉంది అని అంటే అన్ని ఆలయాలు మూసివేస్తారు, కానీ శ్రీకాళహస్తి దేవాలయం మాత్రం తెరిచే ఉంచుతారు. ఎందుకంటే అక్కడ రాహుకేతువులకి గ్రహణం సమయంలో ప్రత్యేక పూజలు జరిపిస్తూ ఉంటారంట. సో ఇంతటితో మా స్పిరిచువల్ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాము.
ఇంది.
వెళ్ళే ముందు నేను ఒక ఇక్కడ బుక్ అయితే కొనుక్కున్నాను, how the secret change my life అని. సో ఈ బుక్ అంతా చదివి ఎలా ఉందో అయితే నేను మీకు తర్వాత చెప్తాను. సో నా ట్రిప్ అయితే ఇలా ఎండ్ అయిపోయిందండి. చాలా చాలా బాగా కొత్తగా కొన్నిసార్లు సడన్ ట్రిప్స్ కూడా మనకి ఎంతో మంచిగా మంచి మంచి మెమరీస్ అయితే ఇస్తూ ఉంటాయి. మీకు ఎలా అనిపించింది కమెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ అంతా మీకు యూజ్ అయినట్టు అనిపిస్తే వీడియో నచ్చితే like, share and subscribe. Priyanka Kathalu. Bye.